చేతనైతే దర్యాప్తు చేయండి, లేదంటే సిబిఐకి ఇవ్వండి. ఫోన్ ట్యాపింగ్ కేసుపై రాష్ట్ర సర్కార్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. ఎవరి హయాంలో నిందులు నిందితులు విదేశాలకు పారిపోయారని ప్రశ్న. విచారణ కోరిందే మేం, మేమెందుకు అడ్డుకుంటాం? సిబిఐకి అప్పగిస్తే కేసును తేల్చేస్తామని వెల్లడి. ఎన్ని తేల్చేసిండ్లు? పొంగులేటి శ్రీనివాసరెడ్డిది తేల్చిండ్లా? మీరే అడుగుతారుగా సిబిఐకి. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేసు సిబిఐ చేతిలోనే ఉన్నది. వాళ్ళ భార్య చేసిన నేరం, వాళ్ళ కొడుకు చేసిన నేరం, ఆయన చేసిన నేరం మీ చేతుల్లోనే ఉంది, మీ సిబిఐ చేతుల్లోనే ఉంది. అంటే దీన్ని బట్టి సిబిఐ మీ చేతిలో కీలుబొమ్మ, మీరే ఒప్పుకుంటారు కదా, సిబిఐ మీ చేతిలో కీలుబొమ్మ కాబట్టి ఈ కేసు మాకు ఇస్తే మేము వెంటనే కేసీఆర్ను, కేటీఆర్ని, హరీష్ రావును అక్కడ అండమాన్ జైల్లో వేస్తాము, అండాశయల్లో వేస్తాం అంటున్నారా? ముందు అధికారంలో ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళు నేరం చేసింలా చేయలేదా తేల్చి, ఒకవేళ చేస్తే వాళ్ళని ఏ జైల్లో వేస్తావో అది నిరూపించు. తర్వాత revanth reddy గారు ఓటుకు నోటు కేసు ఎందుకు ఆగిపోయింది, ఇంకా అట్లా ఎందుకు ఉన్నది మూలన పడ అనేది అది కూడా దాన్ని కూడా నిజా నిజాలు తేల్చి, నిజా నిజాలు ఏందిగా అందరూ చూస్తానే కానీ ఆయన సూట్ కేసు ఇచ్చిండు, తీసుకొచ్చిండు. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు ఇప్పుడు మీతో దోస్తున్నాడు కాబట్టి ఆయన ఇలా ముద్దా, ఆయన కూడా ఇలా ఒక భాగమే కదా ఓటుకు నోటు కేసులో. ఆయనను ఉన్నాయే మీ చేతులు ఉన్నాయే తెలుస్తలేరు, లేని వాటిని ఇస్తే తీసి ఏదో మళ్ళీ అనొద్దు కానీ ఇక మిమ్మల్ని. ఇప్పుడు ఇది ఏంటంటే ఓ విధంగా యూ ఈ కేసును టర్న్ చేస్తాను అన్నట్టు, నిజమే మీరు చేస్తానన్నారు కదా అని ఇప్పుడు తీసుకుపోయి revanth reddy గారు ఇస్తే ఇక వాళ్ళ కుట్రలు వాళ్ళ ఇటు కేటీఆర్నో అటు కేసీఆర్నో మళ్ళీ ఆ కుట్ర చేసి ఓ ఐదు నెలలు సంవత్సరం పాటు జైలు వేస్తే ఇటు బీజేపీకి అటు రేవంత్ రెడ్డికి చల్లగా దుప్పటేసుకొని ఏ హామీలు నెరవేర్చకుండా ఏ సంక్షేమ పథకాలు అందించకుండా కాలం గడుపుదామనే ఆలోచనలో ఉన్నట్టు ఉన్నారు. అందుకే అడుగుతానన్నట్టు, మాకు ఈర్రా కేసు, మాకు ఈర్రి అంటే సరే మీరే తీసుకోర్రి అని ఇస్తారు అన్నట్టు.